ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వస్తున్నారు. నీ కుమారులు దూరము నుండి వస్తున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వస్తున్నారు. యెషయా గ్రంథం అరవదవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు సమస్తమును సాధ్యపరచగల దేవుడు. ఆయన శక్తి గలవాడు, పోగొట్టుకున్న దాన్ని తిరిగి ఇవ్వగలడు. బాధపడుతున్న వారి బాధను ఆయన తీర్చగలడు. శ్రమలలో ఉన్నవారి నుండి వారి శ్రమలను తొలగించగలడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ స్థితిని, నీ స్థితి, నీ పరిస్థితి చాలా భయంకరముగా ఉన్నదేమో. ఎవరి నుండి ఎటువంటి సహాయము లేక, ఏ ఆదరణ లేక, ఎవరు నిన్ను పట్టించుకోక ఒంటరి అయిపోయిన స్థితిలో నువ్వున్నావేమో. బహుశా నీకు వచ్చిన అనారోగ్యమును బట్టి కావచ్చు, నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులను గురించి కావచ్చు, నీవు అల్పమైన వ్యక్తివి అని ఇలా కారణము ఏదైనా ఆ కారణమును బట్టి ఒంటరిగా మారిపోయావేమో, కృంగిపోయిన స్థితిలో నీవున్నావేమో. ఈ రాత్రి ఆ దేవుడు ఈ వాగ్దానము ద్వారా నీకు భరోసా ఇస్తున్నాడు. ఆయన నిన్ను మరలా కట్టబోతున్నాడు. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యము, నువ్వు పోగొట్టుకున్న ఆనందము, నువ్వు కోల్పోయిన ఆస్తి అంతస్తులు, నువ్వు కోల్పోయిన బంధుత్వము అన్నీ నీ యొద్దకు తిరిగి రాబోతున్నాయి. ఇంతవరకు కృంగిపోయిన స్థితిలో, నిస్సహాయ స్థితిలో, జీవితము పైన ఆశలు లేని స్థితిలో ఉన్న నీవు ఒక్కసారి తలెత్తి దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడని, నీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతున్నాడు. జీవితము పైన ఆశలే లేని స్థితిలో ఉన్న నీవు ఈ రాత్రి ఒక్కసారి తలెత్తు. దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు. నీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతున్నాడు. యెరూషలేము గురించి చెప్పబడిన ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో కూడా నెరవేరుస్తాడు. యెరూషలేము నిర్మానుష్యంగా మారిపోయింది. ఎవరు అందులో నివాసం ఉండటం లేదు. ప్రాకారములు కూల్చబడ్డాయి. ఒకప్పుడు సందడి సందడిగా సంతోష గానాలతో దేవుని మాటలతో నిండిపోయిన ఆ ప్రాంతము ఈ యొక్క ప్రవచనము యెషయా ప్రకటిస్తున్నప్పుడు నిశ్శబ్దము ఆవరించి ఉన్నది. ఇక యెరూషలేముకు భవిష్యత్తే అనేది లేదు అనుకున్న స్థితిలో దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. నువ్వు మంచి రోజులు చూడబోతున్నావు, గొప్ప కార్యాలు చూడబోతున్నావని యెషయా భక్తుడు అంటున్నాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్మో తేజరిల్లుమో, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించబోతున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతూ ఉన్నది అని లేఖనములో రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వింటున్నప్పుడు నాకు గుర్తుకొచ్చిన ఒక చిన్న సందర్భాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక చిన్న గ్రామములో మేరీ అనే అమ్మాయి ఉండేది. ఆ గ్రామము కొండల మధ్య ఉండేది. దాని చుట్టూ దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు. ఆ గ్రామములో ఉన్న ప్రజలు చాలా ఒంటరిగా, నిరాశగా జీవించేవారు. ఎవరికి ఎవరితో సంబంధాలు లేవు. సహాయము చేసుకోవడము అనేది వారికి తెలియదు. వారందరూ తమ తమ ఇళ్లలో తాళాలు వేసుకొని బయట ప్రపంచముతో సంబంధము లేకుండా జీవించేవారు. బయట చీకటి, భయము, అజ్ఞానము తాండవించేవి. మేరీ కూడా అలాగే ఉండేది. ఆమెకు ఎవరూ లేరు, ఒంటరిగా ఉండేది. కానీ ఆమె హృదయంలో ఒక చిన్న వెలుగు ఉండేది. అదే దేవుని మీద నమ్మకం. ప్రతిరోజు ఆమె తన ఇంటి కిటికీ దగ్గర కూర్చొని ఆ చీకటిని చూసి భయపడేది. కానీ తన మనసులో మాత్రం, దేవా, ఈ చీకటి ఎప్పుడు తొలగిపోతుంది అని ప్రార్థించేది. ఒకరోజు ఆమె ప్రార్థన విన్న దేవుడు ఒక మాట ఆమెకు పంపించాడు. ఆ మాట ఆమె హృదయంలో ఒక దీపము వెలిగించింది. మేరీ, నీ కన్నులెత్తి చూడుము, నీకోసము గొప్ప వెలుగు వస్తుంది, నీ చుట్టూ ఉన్న ప్రజలు నీ వద్దకు వస్తారు అని. మేరీ మొదట మాటను నమ్మలేకపోయింది. చుట్టూ ఎప్పుడు చీకటి తప్ప ఏమీ లేదు, ఎవరు వస్తారు అని అనుకున్నది. కానీ ఆ మాట మేరీకి ఒక ధైర్యాన్నిచ్చింది. ఆమె వెంటనే లేచి తన ఇంట్లో ఉన్న దీపాన్ని వెలిగించింది. ఆ దీపము కాంతి చాలా చిన్నది, కానీ అది చీకటిలో ఒక ఆశను ఇచ్చింది. ఆమె ఆ దీపాన్ని కిటికీ దగ్గర పెట్టింది. ఆమె దీపము వెలిగించిన కాంతి చూసి ఇంకో ఇంట్లో నివసించే వ్యక్తి కూడా తన దీపాన్ని వెలిగించాడు. ఆ తర్వాత ఇంకొకరు, ఆ తర్వాత ఇంకొకరు. కొద్దిసేపటికే ఆ గ్రామంలోని ప్రతి ఇంటి నుండి ఒక చిన్న దీపము వెలిగింది. చీకటిలో ఉన్న ఆ గ్రామము దీపాల కాంతితో మెరిసిపోయింది. అది చూసి మేరీ ఆశ్చర్యపోయింది. ఆమె కేవలము తన ఇంట్లో దీపము వెలిగించింది, కానీ ఆ దీపము వేరే వాళ్లకు ఆశనిచ్చింది. ఆ వెలుగుకు ఆకర్షితులై ఒకరికొకరు ధైర్యము చెప్పుకుంటూ వారందరూ మేరీ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. మొదట ఒంటరిగా ఉన్న మేరీ ఇప్పుడు తన చుట్టూ ఉన్న ప్రజలను చూసి సంతోషముతో నిండిపోయింది. వారి మధ్య ఉన్న గోడలు, భయాలు తొలగిపోయాయి. వారందరూ కలిసి ఒక కొత్త సమాజాన్ని నిర్మించుకున్నారు. అక్కడ ప్రేమ, సహాయము, ఐక్యత ఉండేవి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము కూడా మేరీ లాంటి వాళ్ళమే. మన జీవితంలో కూడా నిరాశ, ఒంటరితనము, భయము ఉండొచ్చు. కానీ దేవుడు ఈ రాత్రి మనతో ఒక మాట చెప్తున్నాడు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వస్తున్నారని. మనలో ఉన్న దేవుని వెలుగును మనము వెలిగించుకున్నప్పుడు ఆ వెలుగును చూసి అనేక మంది మన యొద్దకు వస్తారు. మనము ఎవరినైనా ప్రేమించినప్పుడు మనలో ఉన్న క్రీస్తు ప్రేమను చూసి అనేక మంది మన వద్దకు వస్తారు. మనము దేవుని వాక్యాన్ని పంచుకున్నప్పుడు ఆ వాక్యము వెలుగులో అనేక మంది మన వద్దకు వస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నిరాశతో కూర్చోకు, భయపడకు. నీలో ఉన్న ఆశను, వెలుగును వెలిగించు. దేవుని ప్రేమను, ఆయన కృపను మీ చుట్టూ ఉన్న వారితో పంచుకోండి. అప్పుడు మీరు మేరీలాగా అనేక మందికి మీ వద్దకు రావడాన్ని, ఒకరికొకరు ప్రేమతో ఐక్యతతో ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మహిమ నీ పైన ఉదయిస్తుంది. భయపడకు, కంగారు పడకు. నీకున్న బలహీనతను, నీలో ఉన్న సమస్యను, నీ హృదయంలో ఉన్న వేదనను అధిగమించుకో. నీకు మంచి రోజులు రాబోతున్నాయని విశ్వాసముంచు. నీకున్న ఇప్పటి పరిస్థితిని చూసి కంగారు పడకు, కలవరపడకు. నీ తోటివారు, నీ బంధువులు, నీ స్నేహితులు ఏవో అంటున్నారని, వారు నిన్ను భయపెడుతున్నారని వారి మాటలు విని విశ్వాసములో దిగజారిపోకు. దేవుడు తన మహిమను నీపై ఉదయింపజేస్తున్నాడు. నిన్నావరించిన చీకటి అదెంత కటిక చీకటైనా సరే నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అదెంత భయంకరమైన రోగమైనా సరే దేవుడు స్వస్థపరుస్తాడు. ఎటువంటి అప్పుల సమస్య అయినా సరే ఆయన దానిలో నుండి నిన్ను బయటకు తీసుకువస్తాడు. ఎటువంటి అపవాది క్రియలైనా, తాంత్రిక మాంత్రిక శక్తులైనా సరే దేవుడు వాటిని లయము చేస్తాడు. నీ జీవితాన్ని అంతా ఆయన మార్చి పూర్వపు వైభవమును ఆయన నీకిస్తాడు. యెరూషలేమును కట్టుటకు నెహెమ్యాను ఎజ్రాను లేపినట్లు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కొరకు, నీ సహాయము కొరకు జనులను లేపుతాడు. వారు నీకు సహాయము చేయలాగున దేవుడు చేస్తాడు. యెరూషలేము ప్రాకారములు కట్టబడినట్లు నీ ప్రాకారములు మరలా కట్టబడతాయి. అందులోని నిర్మాణమును మరలా నిర్మించబడినట్లు నీలోని సమస్యలు తీసివేయబడతాయి. కాబట్టి ఎవరు లేని వ్యక్తిగా, ఏమీ చేయలేని వ్యక్తిగా, తల దించుకొని ఏదో తప్పు చేసినట్లుగా, ఈ జీవితమే వ్యర్థము అన్నట్లుగా ఉండిపోకు. లే, కన్నులెత్తి చేయాల్సిన పనులు, తలెత్తి చేయాల్సిన పనులు చేయి. దేవుని సన్నిధిలో మోకరించు. ఏవైతే నిన్ను వదిలిపోయాయో అవన్నీ తిరిగి రావడం నువ్వు చూడబోతున్నావు. అందుకే భక్తుడు అంటున్నాడు, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు అని. అనగా ఇంతవరకు చీకటి అలుముకున్న నీ వెలుగును చూసి నిన్ను దూషించిన, నిందించిన వారే, నిన్ను చిన్న చూపు చూసిన వారే, నిన్ను తృణీకరించిన వారే నీ సహాయం కొరకు వస్తున్నారు, రాబోతున్నారు. అలా దేవుడు నీ నీతిని మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిపై విశ్వాసముంచు, ధైర్యముతో జీవించు, రక్షణ ఇచ్చే దేవుణ్ణి ఆశ్రయించు. ఈ లోకం వైపు చూసి భయపడకు, దేవుని వైపు చూసి ధైర్యము తెచ్చుకో. దేవుడు ఈ రాత్రి ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింప జేయలాగున వాక్య భాగమును బట్టి ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నా. ప్రభువా, ఎండిపోయిన ఎముకలను సైతము జీవము పోసే దేవుడవు తండ్రి, మా పరిస్థితులన్నీ మార్చే దేవుడవు. అయ్యా, మాకున్నటువంటి ఇబ్బందులన్నిటి నుంచి విడుదల దయచేసి తండ్రి, మాకు నీ యొక్క వెలుగును, నీ యొక్క మహిమను మాపై కనపరుస్తారని తండ్రి వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, ఆనందపరిచారు, ప్రోత్సహించారు, లేవనెత్తారు, కృంగిపోతున్న మమ్మల్ని బలపరిచారు తండ్రి. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ మాట బ్రతికించే మాట, నీ మాట మాకు జీవాన్ని పోసేటటువంటి మాట. అయ్యా, ఇప్పటి వరకు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. ప్రభువా, ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు, ఎంతో నెమ్మది మాకు కలిగింది. అందును బట్టి మీకు కృతజ్ఞత వందనాలు. ఈ రాత్రి ఎందరైతే ప్రభువా వారి జీవితాల్లో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక, శారీరక రుగ్మతలతో, బలహీనతలతో ఎందరైతే బిడ్డలు ఉన్నారో వారిని లేవనెత్తమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టి నడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి వారి ఆర్థిక బంధకాల నుంచి లేవనెత్తమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఆయా ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి, పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవుగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేసి మీ ఆలయాన్ని దర్శించి అయా మీ వాక్యము విని మా జీవితాలను సరిచేసుకునే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.